పేరు ఏది భోజనం టైంలో భోజనము, వస్త్రం టైంలో వస్త్రము, మాట్లాడే టైం మాట్లాడడం, తినే టైంలో తిని పెడితేనే అది మనకు ఒక సంస్కారం అంటారు వాస్తవంగా. కాబట్టి ఆ సంస్కారం అనేది చాలా అడవోసిన బంగారంగా తయారవుతుంది. ఏం సంస్కారం? మన ఇళ్ళలో ఏదో వాళ్ళు చేయాల్సిన సేవ. ఇంట్లో పెద్దలు ఉంటారు, ఒక నలభై యాభై డెబ్బై సంవత్సరాలు ఉంటారు, అత్తమామ కావచ్చు, తాత ముత్తాత ఉండొచ్చు, ఉదాహరణ చెప్తున్నా. అలాంటి సేవ చేయడం వల్ల భగవంతుడు కూడా అంతకంటే ఎక్కువ మనకు రెట్టింపు పుణ్యం ఇస్తాడు. మనకు మన ఇళ్ళలో ఉన్నాక తల్లిదండ్రులకు, మన ఇళ్ళలో ఉన్నాక భార్య పిల్లలకు సేవ చేసుకొని మనసు కలవంది, ఎక్కడో పోయి ఎక్కడో ఎన్నో తిరిగి వచ్చినా లాభం లేని శాస్త్రం చెప్తున్నది. ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి. ఇంట్లో ప్రశాంతంగా ఉంటే దేశమంతా ప్రశాంతంగా ఉన్నట్టే. ఇంట్లో ప్రశాంతంగా ఏంది అంటే అవి అవి ఆ వాటిలో కూడా పరమాత్మ ఉన్నాడు రమ్మ, వాటిలో కూడా పరమాత్మ ఉన్నాడు. అవిటికి నోరు లేదు, జ్ఞానం మాత్రం ఉన్నది. ఏ ఇంటికి గొర్రు ఆ ఇంటికి వస్తాయి, ఏ ఇంటికి కోడి ఆ ఇంటికి వస్తారు, ఏ ఇంటి బలరు ఆ ఇంటికి వస్తాయి. వేరే పోతే మీరు బాగా ఆలోచించండి. పోవు అంటే వాటిలో కూడా జ్ఞానోదయం ఉన్నది, కానీ నోరు లేదు. నోరు లేని ఒక జంతువులను మనం బలివ్వకుండా ధర్మబద్ధంగా మంచి భోజనం మంచి ఇది చేస్తే పుణ్యం వస్తుందని శాస్త్రం చెప్తున్నట్టు వాటిని మనం అనుసరించి తిరగాలను ఒక ఆలోచన. కాబట్టి భగవంతుడి కృపా కటాక్షంతో మరి నెక్స్ట్ మన ఆశ్రమంలో అమ్మ అదేంటి శివరాత్రి సందర్భంగా అవకాశం వచ్చింది. మళ్ళీ మీకు పాంప్లెట్ కూడా వస్తుంది. మనకు ఒక రెండు లక్షల పదహారు వేల రుద్రాక్షలు, సారీ రెండు లక్షల యాభై వేల రుద్రాక్షలు మరి శివరాత్రి ముందు పార్థిక లింగం చేస్తున్నారు. పార్థిక లింగానికి అందరు వచ్చి అభిషేకం చేస్తారు ఐదు రోజులు.
శ్రీకరంబుల సూరి సద్గురు సేవ చేయుట మేలుగా లోకగురు లోకమందున చూడగా లోకవాసన చూసి కనుగల లోకమందున కూడగా ఏక మనసును బ్రహ్మదేవము లోకరీతిని అనుదినంబు పూర్ణతరమని ఆవరించుచుండవే ఆనంద కామనసు ఆసనమునియరే తత్వమునకు పాదమునియరే సంభవంబే శుద్ధ మనసును ఆసనంబునుతరే స్వామి నిర్మల రూపములకు స్నానము చేయించరే పావనంబగు విశ్వరత్నకు పట్టు వస్త్రము కట్టరే బ్రహ్మ భావానందమునకు బ్రహ్మ సూత్రం.
అంటే శాస్త్రం చెప్తున్నది, శాస్త్రం చెప్తుంది కాబట్టి వాటిని మనం అందరం కూడా అనుసరించాలి. కొంచెం సాధ్యమైన వరకు మంచి మార్గంలో నడవాలనే ఆలోచన తప్ప ఇందులో ఏది లేదు. అది మీ ఇష్టానుసారం చెప్పడం మా కర్తవ్యం, అది వారి వారి ఇష్టానుసారం. ఇప్పుడు తల్లిదండ్రులు అద్దంటారు అనుకో పిల్లలు, ఆ నాన్న మీరు తిన్నారు ఎంజాయ్ చేసి మమ్మల్ని అద్దంటారు అంటే, అంటే ఉదాహరణ చెప్తున్నా అంటారు. ఎవరన్నా అంటే తెలియనప్పుడు తెలియలే, తెలుసు నుంచి గతం నుంచి గతం గతం అంటే వాళ్ళని బంద్ చేయడం అని కాదు, మనం చేస్తా ఉంటే వాళ్ళు బంద్ అయిపోతారు. అవి మనం తిన్నాం మన పిల్లలు పెట్టద్దని పెట్టాలా, పెట్టద్దంటలేను, కానీ కొద్ది కొద్దిగా దాన్ని సాల్వ్ చేసుకున్నారు అని. మరి ఎక్కడ మన పిల్లలను బలిస్తామమ్మ మనం?
శుభములు కూడితే అభిషేకములు చేసి శుభములు కూడితే శవమిచ్చి బోధించే శుభములు అభిషేకములు కాయరే సద్గురునికి అభిషేకములు కాయరే.
శుభములు కూడితే శుభములు చేసి శుభములు కూడితే బోధితే శుభములు అభిషేకములు కాయరే అభిషేకములు కాయరే.
బంగారు బిందెలో గంగా జలము తెచ్చి బంగారు బిందెలో గంగా జలము తెచ్చి మంగళ పదముగా పొంగుతూ వివేక అభిషేకములు కాయరే సద్గురునికి అభిషేకములు కాయరే.
బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, బంగారు బిందెలో గంగా జలము తెచ్చి మంగళ పదముగా పొంగుతూ అభిషేకములు కాయరే సద్గురునికి అభిషేకములు. తల్లిదండ్రులే దేవుడు. తల్లిదండ్రుల తర్వాత ఎంతమంది మహాత్ముల పూజ చేసినా ఎన్ని యాత్రలు తిరిగినా పుణ్యం. మా మా పురుషుల వరకు కాదు, స్త్రీల వరకు ఎవరు దేవుడు? భర్తనే పరమాత్మ. ఆ భర్తకు అనుకూలంగా ఉండాలి, ఏ సమయం ఏమి ఇవ్వాలన్నది ఆ ఇంటి యొక్క తల్లి ఆమె ఆలోచన చెయ్యాలి. అమ్మ మాట్లాడకూడదమ్మ, రెండు నిమిషాలు అందరూ ఊరుకోండి.
ఓం నమః శివాయ మంగళం మహామంగళం మకార మంగళం మహాదేవదయా సింధుకేశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం మహామంగళం మకార మంగళం మహాదేవదయా సింధుకేశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. శ్రీమంగళం శ్రీకార మంగళం సిద్ధబుద్ధ ముక్త రూపాత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః.